Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL 2019 సీజన్‌కి ఊహించని ఎదురుదెబ్బ తగలబోతోంది. క్రికెట్ ప్రపంచంలోనే అత్యంత ఆదరణ పొందిన టోర్నీగా విరాజిల్లుతున్న ఐపీఎల్ తాజా సీజన్లో మాత్రం ఆఖర్లో డీలా పడనుంది. మే 30 నుంచి వన్డే ప్రపంచకప్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా క్రికెటర్లు మే నెల ఆరంభంలో స్వదేశానికి వచ్చేయాలని ఆయా దేశాల క్రికెట్ బోర్డులు ఆటగాళ్లని ఆదేశించాయి. దీంతో మరో వారంలో దాదాపు 18 మంది విదేశీ క్రికెటర్లు భారత్ని వీడనున్నారు. అయితే న్యూజిలాండ్ క్రికెటర్లు మాత్రం టోర్నీ ముగిసే వరకు భారత్లోనే ఉండనుండగా వెస్టిండీస్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డుల నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఆదేశాలు రాలేదు. చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నుంచి దక్షిణాఫ్రికా ఆటగాళ్లు డూప్లెసిస్, ఇమ్రాన్ తాహిర్ స్వదేశానికి వెళ్లనున్నారు. ఓపెనర్గా డూప్లెసిస్ జట్టుకి మెరుగైన ఆరంభాలు ఇస్తుండగా తాహిర్ పొదుపుగా బౌలింగ్ చేస్తూ కీలక సమయంలో వికెట్లు పడగొడుతూ చెన్నై విజయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాడు. Number 2 Royal Challengers Bengaluru team నుంచి Moeen Ali, Dale Steyn, Stoinis, Heinrich Klaasen వెళ్లనున్నారు. వారం క్రితమే బెంగళూరు టీంలోకి వచ్చిన స్టోయినిస్ ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ కీలక వికెట్లు పడగొట్టి బెంగళూరుకి ఊహించని విజయాల్ని అందించాడు. ఇక మోయిన్ అలీ, స్టోయినిస్ మిడిల్ ఆర్డర్లో మెరుపులు మెరిపిస్తున్నారు. క్లాసెన్ టోర్నీలో ఆడింది తక్కువే. నెంబర్ 3 రాజస్థాన్ రాయల్స్ జట్టు నుంచి Jos Buttler, Ben Stokes, Steve Smith, Jofra Archer స్వదేశానికి వెళ్లనున్నారు. బట్లర్ ఓపెనర్గా రాజస్థాన్కి మెరుపు ఆరంభాన్ని ఇస్తుండగా మిడిల్ ఆర్డర్లో బెన్ స్టోక్స్, Steve Smith జట్టుకి ప్రధాన బలం. ఇక రాజస్థాన్ బౌలింగ్ భారాన్ని ఆరంభం నుంచే ఆర్చరే ఎక్కువగా మోస్తున్నాడు. నెంబర్ 4 సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నుంచి David Warner, Jonny Bairstow, Shakib Al Hasan వెళ్లనున్నారు. హైదరాబాద్ ఓపెనర్లు వార్నర్, బెయిర్స్టో సూపర్ హిట్ జోడీగా నిలిచారు. ఇప్పటికే టోర్నీలో 4 శతక భాగస్వామ్యాలు నెలకొల్పిన ఈ జోడీ హైదరాబాద్కి తిరుగులేని విజయాల్ని అందించింది. నెంబర్ 5 ముంబై ఇండియన్స్ నుంచి జాసన్ బెరెండ్రాఫ్, డికాక్ వెళ్లనున్నారు. ఓపెనర్గా డీకాక్ ఆరంభం నుంచి నిలకడగా రాణిస్తుండగా బెరెండ్రాఫ్ తన బౌలింగ్తో జట్టులో నమ్మదగిన బౌలర్గా పేరు దక్కించుకున్నాడు. నెంబర్ 6 కింగ్స్ 11 పంజాబ్ జట్టు నుంచి డేవిడ్ మిల్లర్ వెళ్లనున్నాడు. మిడిల్ ఆర్డర్లో ప్రధాన బ్యాట్స్మెన్గా ఉన్న మిల్లర్ టీంలోనే నెంబర్ 1 ఫీల్డర్గా ఎన్నోసార్లు ప్రశంసలు అందుకున్నాడు. Number 7 Delhi Capitals. Delhi Capitals జట్టు నుంచి కగిసో రబాడా వెళ్లనున్నాడు. తాజా సీజన్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన బౌలర్గా ఉన్న రబాడా ఢిల్లీ జట్టుకి అసాధారణ విజయాల్ని అందించాడు. నెంబర్ 8 కోల్కతా నైట్ రైడర్స్ జట్టు నుంచి జో డెన్లీ వెళ్లనున్నాడు. అయితే అతను వెళ్లడం వలన కోల్కతాపై పెద్దగా ప్రభావం చూపకపోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.